నిన్నే చూసిన నిజము అది కలగా ఉంటుంది, నిన్నే చూసిన నిజము అది కలగా ఉంటుంది. నేడే చూసిన అందము భలే కొత్తగా ఉంటుంది, నేడే చూసిన అందము భలే కొత్తగా ఉంటుంది. లై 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 లాలలల్లల్లా, లై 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 లాలలల్లల్లా. ఇక్కడే ఉన్నట్టున్నాను ఎక్కడికో విసిరేశావు, ఇక్కడే ఉన్నట్టున్నాను ఎక్కడికో విసిరేశావు. జడిగా పడిన ప్రేమవాన రంగులు కనిపించే లోలోన, జడిగా పడిన ప్రేమవాన రంగులు కనిపించే లోలోన. ఒకే ఆలోచన విద్దరిది, ఒకే ఆలోచన విద్దరిది, ప్రేమదారి సుఖమనిపించేది. లై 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 లాలలల్లల్లా, లై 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 లాలలల్లల్లా. నిన్నే చూసిన నిజము అది కలగా ఉంటుంది, నిన్నే చూసిన నిజము అది కలగా ఉంటుంది. నేడే చూసిన అందము భలే కొత్తగా ఉంటుంది, నేడే చూసిన అందము భలే కొత్తగా ఉంటుంది. లై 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 లాలలల్లల్లా, లై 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 లాలలల్లల్లా.